ఇవాళ రేపు చాలా కామన్గా ఆడవాళ్ళలో వచ్చే సమస్య ఏంటంటే వైట్ డిశ్చార్జ్, అంటే వెజనల్ ఇన్ఫెక్షన్స్. కొన్ని ప్యాటర్న్స్గా డివైడ్ చేసుకుంటే పెళ్లి కాని అమ్మాయిలకి, పెళ్ళైన వాళ్ళకి, ఓల్డ్ ఏజ్ వాళ్ళకి. సో వీళ్ళందరికీ కొంత డిఫరెన్స్ ఆఫ్ రీజన్స్ అనేవి ఉంటాయి. ఎస్పెషల్లీ చిన్న పిల్లలు, యంగ్ ఏజ్ అమ్మాయిలు కామన్గా ఈ మధ్య ఎక్కువ వస్తున్నారు. సో ఫస్ట్ వెజనల్ ఇన్ఫెక్షన్, అది ఇన్ఫెక్షనా కాదా ఫస్ట్ తెలుసుకోవాలంటే మూడు కంప్లీట్ సైన్స్ మనం తెలియాలి. ఫస్ట్ ఏంటంటే బాగా హెవీగా అవుతుండడం, తర్వాత ఇరిటేషన్, ఇచ్చింగ్ అంటే దురద రావడం, యూరిన్ వెళ్తుంటే మంట పుట్టడం, కొన్నిసార్లు స్మెల్ అనేది రావడం, ఇవన్నీ సైన్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అనమాట. వైట్ డిశ్చార్జ్ అనేది ప్రతి అమ్మాయిలో కామన్గా జరుగుతుంది. అది ఇన్ఫెక్షన్ కాదని తెలుసుకోవడానికి మెయిన్ ఇంపార్టెంట్ రీజన్స్ ఏంటంటే, వైట్ డిశ్చార్జ్ నార్మల్గా ఎప్పుడు ఎక్కువ అవుతుంది? ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో, అంటే మిడ్ సైకిల్ మెన్సెస్ అయిన 14th day టైంకి మీకు వైట్ అవుతుంది అంటే అది ఇన్ఫెక్షన్ కాదు. అండ్ మెన్సెస్ అయిపోయిన తర్వాత కొంతమందికి, మెన్సెస్కి ముందు, ప్రెగ్నెన్సీలో కొంతమందికి వస్తూ ఉంటుంది, కొంతమంది డెలివరీ అయిన తర్వాత వస్తుంది. కొన్ని ఫిజియలాజికల్ డిశ్చార్జెస్ అంటాం, వీటికి పెద్ద కంగారు పడక్కర్లేదు. ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళలోనే మనం ట్రీట్మెంట్ అనేది ఇస్తాము. సో వాటికి ఎలా ప్రివెంట్ చేసుకోవాలి? మెయిన్ ఇంపార్టెంట్ అంటే హైజీన్. హైజీన్ కోసం మీరు ఎలాంటి లోషన్స్ కానీ అవి వాడాల్సిన అవసరం లేదు. So proper washing of genital area with normal water is more than enough. చిన్నపిల్లల కన్ఫ్యూజన్ ఏంటంటే ప్రాపర్ వాషింగ్ అనేది తెలియదు. సో యానల్ ఏరియా వాష్ చేసిన తర్వాత ఎప్పుడు కూడా వెజనల్ ఏరియాని టచ్ చేయకూడదు. ఎందుకంటే యానల్ ఏరియా దగ్గర ఉన్న ఇన్ఫెక్షన్, అంటే ఆ ఏరియాలో ఉన్న బ్యాక్టీరియా మళ్ళీ వెజనల్ ఏరియాకి టచ్ అవుతుంది. సో ఫస్ట్ కూడా ఎప్పుడు వెజనల్ ఏరియా వాష్ చేసుకున్నాక యానల్ ఏరియాకి వెళ్ళాలి. ఎస్పెషల్లీ మెన్సెస్ టైంలో ప్యాడ్స్ వాడుతుంటారు కదా, సో ప్యాడ్ మార్చిన ప్రతిసారి మీరు వాష్ చేసుకుని డ్రైగా ఉంచుకోవాలి. ఎప్పుడైతే మాయిశ్చర్ అనేది ఎక్కువ ఉంటుందో ఇన్ఫెక్షన్ కూడా ఈజీగా క్యాచ్ అవుతుంది. టైట్ జీన్స్, లెగిన్స్ ఇవన్నీ చాలా కామన్గా ఇప్పుడు అమ్మాయిలందరూ వేసుకుంటున్నారు. దానివల్ల మాయిశ్చర్ అనేది లాక్ అవుతుంది. ఎప్పుడైతే అంత మాయిశ్చర్, వెట్నెస్, స్వెట్నెస్ అనేది ఎక్కువ ఉంటుందో మళ్ళీ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి. ఎవ్రీ మెన్సెస్ తర్వాత ప్యూబిక్ హెయిర్ అనేది కొంచెం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. Before sexual intercourse, better you urinate and wash the genital area. And old age వాళ్ళకి వైట్ డిశ్చార్జ్ అవుతుంది అనుకోండి, ఖచ్చితంగా క్యాన్సర్ రూల్ అవుట్ చేసుకోవాలి. దానికి ప్యాప్స్మియర్ అనే టెస్ట్ ఉంటుంది, అది చేయించుకోండి. యంగ్ ఏజ్ వాళ్ళకి మనం యాంటీబయాటిక్స్ ఇస్తే సరిపోతుంది. Middle age and old age వాళ్ళకి డయాబెటీస్ కానీ అలాంటి స్టార్ట్ అయ్యామో చెక్ చేసుకుంటూ ఉండాలి. స్వీట్స్ తగ్గించుకోండి. ప్యాప్స్మియర్ అని ఒక టెస్ట్ ఉంటుంది. ఇయర్లీ వన్స్ ప్యాప్స్మియర్ చేయించుకుంటే సరిపోతుంది. Thank you.